అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. పులివెందులలో by elections వల్ల భయపడ్డ జగన్మోహన్ రెడ్డి జెడ్పీటీసీ ఎలక్షన్స్కే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న లీడర్స్ అందరినీ పిలిపించి పులివెందులలో ప్రచారం చేపిస్తా ఉన్నాడు అవినాష్ రెడ్డి. ఎట్టకేలకి ప్రచారం అయిపోయింది. ఇవాళ పోలింగ్ జరిగితే రీసెంట్గా అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు పులివెందులలో గొడవ పెట్టడానికి ట్రై చేస్తారు ఇట్లని చెప్పి అవినాష్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మీకు ఇక్కడ ఒక వీడియో చూపిస్తున్నాను. ఇవాళ ఓటేనికి ఓటర్లు పోతా ఉంటే అవినాష్ రెడ్డి మనుషులు ఏం చేశారు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మీరు చూస్తున్న వీడియోలు టీవీ నైన్ కానీ టీవీ సెవెన్ కానీ సాక్షి కానీ వాళ్ళ వీడియోలు మొత్తం ఫేక్ వీడియోలే. ఇక్కడ చూడండి,
ఏం జరిగింది?
తెలుగుదేశం పక్కన ఓటు వేయని పోతాను.
ఆ.
పోతాంటే వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి అన్యాయం చేసిపోతున్నారు.
ఆ.
మీకు ఇక్కడ ఒక ముచ్చట చెప్పాలా, ముప్పై సంవత్సరాల నుంచి జెడ్పీటీసీ ఎలక్షన్స్ పులివెందులలో ఏ ఒక్కసారి కూడా జరగాల, ఏ ఒక్కసారి కూడా జరగల. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అందరూ ఏకీగ్రహం అయ్యి వైఎస్ఆర్సీపీ పార్టీ ముప్పై సంవత్సరాల నుంచి జెడ్పీటీసీ ఎలక్షన్స్ అనేది జరగల. అక్కడ మహిళలు చూడండి ఇప్పుడు ముందుకు వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారు.
పోతున్నాం.
ఉమ్.
వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి మమ్మల్ని తరుముతున్నారు.
వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి మమ్మల్ని కొట్టేకి వచ్చినారు.
ఆ తాతకున్న గుండె ధైర్యం చూడండి. అసలు ఇప్పుడు పులివెందులలో అసలైన పులులంతా బయటకు వచ్చారు. ఒక్కసారి బై ఎలక్షన్ జరిగితే పదకొండు మంది నామినేషన్ వేసిర్రంట. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన కౌంటే పదకొండు మంది వేసిర్రు. అంటే ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు, అక్రమాలు, దందాలు, రౌడీజాలు అన్నీ ఓపిక బట్టి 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 ఇప్పుడు ఒకేసారి బయటకు వచ్చారు. పదకొండు మంది అంటే మామూలు ముచ్చట కాదు. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఖచ్చితంగా ఓడిపోతాడు. టీడీపీ పార్టీ ఎట్లాగానో అక్కడ జెడ్పీటీసీగా గెలుస్తుంది. దీని తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమని ప్రచారం చేశారంటే, కొంతమంది పైసలు ఇచ్చుకున్నారంటారు, కొంతమంది రౌడీజం చేసిరంటారు, ఇంకా కొంతమంది అయితే బ్యాలెట్ పేపర్లు రిగ్గింగ్ చేస్తారు గిట్లని చెప్పి కూడా మాట్లాడొచ్చు. ఈ మాటలన్నీ కామను. ఖచ్చితంగా టీడీపీ పార్టీ గెలుస్తుంది అక్కడ, వైఎస్ఆర్సీపీ పార్టీకి అక్కడ పతనం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మీకు ఇంకో ఫోటో చూపిస్తాను చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. అసలు ఇదైతే చాలా ఫన్నీ అన్న, ఇదైతే చాలా ఫన్నీ. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ చూడండి, Y S R Congress party official Twitter అకౌంట్లో ఈ పోస్ట్ పెట్టారు. కానంపల్లి సర్పంచ్ రామాంజనేయులు ఇంటి వద్ద మంచంపై గన్ను పెట్టి బెదిరిస్తున్న పోలీసులు. దీని గురించి పెద్ద స్టోరీ ఉంది అన్నా, దీని గురించి స్టోరీ చెప్తా చూడు. ఈ కానంపల్లి సర్పంచ్ రామాంజనేయులు వారి ఇంటికి పోలీసులు అందరూ అక్కడ డ్యూటీ చేస్తా ఉంటే ఈ సర్పంచ్ ఏమని చేసిండు తెలుసా, రండి ఛాయ్ తాగండి గిట్లని చెప్పి ఇంటికి పిలిపించిండట. సో అక్కడ పోలీసులు అందరూ ఉంటారు కదా, డ్యూటీలో ఉంటారు, గన్నులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో వాళ్ళు ఛాయ్ తాగనికి వస్తే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం చేసారు, కొంతమంది వాళ్ళు ఛాయ్ తాగుతా ఉన్నారు, వాళ్ళంతా పక్కన ఛాయ్ తాగుతా ఉన్నారు. ఇటు ఆ గన్ను ఇది అక్కడ పెడతారు. ఎవరైనా బెదిరించే వాళ్ళు ఎట్లా బెదిరిస్తారు, ఇట్లా గన్ను పెట్టేసి నువ్వు కూటమికి ఓటేయాలా లేకుంటే ఏదో ఒకటి చేయాలా ఇట్లా బెదిరిస్తారు ఎవరైనా. కానీ ఇక్కడ మంచం మీద గన్ను పెట్టేసి బెదిరిస్తున్నారు అంట ఇట్లా అని చెప్పి ఇట్లాంటి తప్పుడు పోస్టులు పెడతా ఉన్నారు. అక్కడ వాస్తవం ఏంటంటే అక్కడ ఉన్న కానిస్టేబుల్ పోలీసులు అందరూ ఇగో ఇటు సైడ్ ఉన్నారు, ఇటు సైడ్ రూమ్లో ఆడ మంచం మీద గన్ను పెట్టేసి వాళ్ళు పాపం ఛాయ్ తాగుతా ఉన్నారు. ఆడ గన్ను వదిలిన దానికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమని స్ప్రెడ్ చేస్తా ఉన్నారంటే గన్ను పెట్టేసి బెదిరిస్తా ఉన్నారు, పులివెందులలో ఎలక్షన్స్ జరగనీయకుండా చేస్తా ఉన్నారు ఇట్లని చెప్పి తప్పుడు పోస్టులు పెడతా ఉన్నారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో. మీకు ఇంకో ఫోటో చూపిస్తాను చూడండి. ఇక్కడ వీళ్ళందరికీ డాన్ వచ్చేసరికి బీటెక్ రవి గారు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారికి స్వీట్ వార్నింగ్ ఇవ్వడం జరిగిందంట. ఏమనంటే, నువ్వు ఏమైనా చేసుకో, పులివెందులలో జెడ్పీటీసీ నువ్వు గనక గెలిపియకపోతే ఇంకా నీకు తర్వాత నీ కేసులన్నీ గురించి నేను బయటికి పోయి చెప్పేసా గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వీట్గా వార్నింగ్ ఇచ్చారంట అవినాష్ రెడ్డి గారికి. అవినాష్ రెడ్డి గారు దీన్ని పట్టుకొని అవినాష్ రెడ్డి గారు బయటికి వచ్చి ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి జెడ్పీటీసీ ఎలక్షన్లో ప్రచారం చేస్తా ఉన్నాడంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత నీచానికి దిగజారిందో ఇక్కడే అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నువ్వేమైనా చేయ అవినాష్, మనం ఖచ్చితంగా గెలవాలా, ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి జరగని ఎలక్షన్స్ ఈ ఒక్కసారి జరుగుతుంది, దాంట్లో కూడా మనం గెలిస్తే జనాలలో మనకు ఆదరణ ఉంది గిట్లని చెప్పి జనాలు అనుకుంటారు, నువ్వు ఏమైనా చేసుకో, పైసలు ఎంతైనా ఖర్చు పెట్టుకో గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు చెప్పారు. సో దీన్ని పట్టుకుని ఈ అవినాష్ రెడ్డి ఏం చేసిండు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న లీడర్స్ అందరినీ పిలిపించి ప్రచారం చేసుకుంటా పోయిండు, పైసలు విచ్చలు విడిగా పంచుకుంటా పోతా ఉన్నాడు. అయితే ఇవాళ అవినాష్ రెడ్డి గారిని పోలీసు వాళ్ళు పట్టుకొని పోతే అవినాష్ రెడ్డి గారు వివేకానంద గారి కేసు అనుకుని పోలీసు వాళ్ళ ముందు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆ మాటలు ఏంది కదా గిట్లని చెప్పి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతా ఉంది. అది ఎంత నిజమో తెలియదు కానీ ఒకసారి మీకు విని చూపిస్తాను చూడండి. పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతల ముందస్తు చర్యలో భాగంగా టీడీపీ వైసీపీ నేతలను పోలీసులు అరెస్టు చేశారు. అంటే టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు, వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో తెల్లవారుజామున అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్లిన పోలీసులు అవినాష్ రెడ్డిని అరెస్టు చేశారు. తనని వివేక కేసులో అరెస్టు చేస్తున్నారు అనుకుని అవినాష్ రెడ్డి ఎదురు తిరిగాడు. ఒకానొక సందర్భంలో జీపెక్కి ముందు పోలీసులు కాలు పట్టుకొని నాకేం తెలియదు, నేను జగన్ భారతి చెప్పినట్టే చేశాను, వివేక కేసు పోలీసులకు చెప్పాడు. అయితే పోలీసులు ఈ కేసులో మిమ్మల్ని అరెస్టు చేయడం లేదు, ఈ కేసుకు సంబంధించి ఏమైనా మీకు ఉంటే సిబిఐతో చెప్పుకోండి గిట్లని చెప్పి పోలీసులు అవినాష్ రెడ్డికి చెప్పడంతో అవినాష్ రెడ్డి అమ్మయ్య బతికిపోయాను రా గిటని చెప్పి అనుకున్నాడంట. ఇది ఎంత నిజమో తెలియదు కానీ చూడడానికి మాత్రం భలే కనిపించింది. సో ఏది ఏమైనా సరే పులివెందులలో బై ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ గెలుస్తుంది గిట్లని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు. సో మీరేమనుకుంటా ఉన్నారో ఒకసారి గట్టి కామెంట్ చేయండి. వైఎస్ఆర్సీపీ పార్టీ గత ముప్పై సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఎలక్షన్ జరగనీయకుండా చేసిరంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఏం చేయాలో కూడా మీరే చెప్పాలి. అంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం కదా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో జరుగుతున్న రాజకీయం కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు రియాక్ట్ అయ్యి అక్కడ గొడవ సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఇక్కడ చూడండి, ఏ ఒక్కరు కూడా ముప్పై సంవత్సరాల నుంచి జెడ్పీటీసీ ఎలక్షన్లో ఏ ఒక్కరు ఓటేలా, అంత భద్రతగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకీగ్రహం చేసుకుంటా వస్తా ఉన్నాడు ముప్పై సంవత్సరాల నుంచి. ఇది చూస్తా అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. అంటే అక్కడ ఉన్న పులివెందుల ప్రజలందరూ ఎవరికైనా ఉంటుంది నేను రాజకీయాల్లో రావాలని ఉంటుంది, నేను రాజకీయాల్లో ఎదగాలి అని చెప్పి అనుకుంటుంది. కానీ ముప్పై సంవత్సరాల నుంచి దింపుకుంటా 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 వస్తాను కూడా ఈ జగన్మోహన్ రెడ్డి. సో ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరగనీయకుండా చేసిన జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలి? ఈ అవినాష్ రెడ్డి పైసలు పంచుతూ దొరికిపోయిన వ్యక్తిని ఏం చేయాలా? పాపం అక్కడ పోలీసులు గన్ను పెట్టిన దానికి బెదిరిస్తున్నట్టు పోస్టులు పెడతా ఉన్న ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఏం చేయాలి గిట్ అని చెప్పి మీరందరూ గట్టి కామెంట్ చేస్తే మళ్ళీ మనం ఇంకో వీడియో చేద్దాం. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.